ఇవాళ బొబ్బిలి నియోజకవర్గ ప్రజలకే కాదు, మొత్తం రెండు జిల్లాల ప్రజలకి ఊరటని కల్పించే పని ఇవాళ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. మన బొబ్బిలి రామభద్రపురం, బాడంగి, ఉత్తరావెల్లి, రాజాం రోడ్లో అనేకమైనటువంటి ఇబ్బందులు గత ఎన్నో సంవత్సరాలుగా ప్రయాణికులు పడ్డారు. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ప్రత్యేకించి నాకు ఆప్తులు పారాది గ్రామానికి చెందినటువంటి పేకేటి ధర్మతేజ అవనివ్వండి, మల్లంపేట గ్రామానికి చెందినటువంటి కర్రి రాకేష్, నేను ఎమ్మెల్యే అవ్వాలని, నేను మంచి స్థానంలో ఉండాలని కోరుకున్న వ్యక్తులు ఈ రోడ్డు మీదే వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇవాళ సుమారు 4.5 కోట్ల రూపాయలతోనే ఈ పనులు అతి త్వరలోనే ప్రారంభమవబోతున్నాయి. దానికి ఇవాళ మనం శిలాఫలకాన్ని ఆవిష్కరించుకున్నాం. ఈ 4.5 కోట్లతోనే బొబ్బిలి నుంచి రామభద్రపురం, బొబ్బిలిపట్నం నుంచి రామభద్రపురం, అదేవిధంగా బొబ్బిలి దాటాక ఉన్నటువంటి ప్యాచ్లు ఏవైతే పాత బొబ్బిలి వరకు బాగులేకుండా రోడ్డు ఉందో దాన్ని కూడా పూర్తి చేసుకుంటాం. ముఖ్యంగా మా రామభద్రపురం బాడంగి మధ్యని ఒక ప్యాచ్, బాడంగి ఊర్లో ఒక ప్యాచ్, ఉత్తరావెల్లి దగ్గర ఒక ప్యాచ్, ఆ రోడ్లో బాగా పాడైపోయిన ప్యాచ్ అదొకటి, దాన్ని కూడా ఇందులో పూర్తి చేసుకుంటాం. ఈ 4.5 కోట్లే కాదు, ఈ రోడ్డుకి ప్రభుత్వం దృష్టిలో ఉంది. రెండుసార్లు అసెంబ్లీలో మాట్లాడడం వల్ల అవనివ్వండి, ఈ రోడ్డు తాలూకా ఇంపార్టెన్స్ వల్ల అవనివ్వండి, ఇంపార్టెన్స్ వల్ల అవనివ్వండి, ప్రభుత్వం దృష్టిలో కూడా చాలా తీవ్రంగా ఉంది. ఈ రోడ్డుని చేద్దాం, దీన్ని ఎన్హాన్స్ చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ నిధులు మంజూరైన వెంటనే నేను మీ దృష్టికి తీసుకొస్తానని మీకు తెలియజేస్తున్నాను. ఏదేమైనా చాలా చాలా సంతోషమైనటువంటి రోజు ఇవాళ. ఈ సంక్రాంతికి లోపు పండక్కు వచ్చినటువంటి ప్రయాణికులు దృష్ట్యా పనిచేస్తామని మీకు తెలియజేసుకుంటూ, ఈ పండగ కల్లా ఈ రోడ్డు పనులు పూర్తి చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా చూస్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకత్వానికి, ప్రత్యేకించి మరి మన ఆర్అండ్బి మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు ఎంతో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోనే నా అభ్యర్థనను మన్నించి బొబ్బిలి నియోజకవర్గ పరిస్థితిలో రోడ్లో ఉన్నటువంటి దుస్థితిని అర్థం చేసుకొని బీసీ జనార్దన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.